హాయ్ అండి నమస్తే ఈరోజు మన కిచెన్లో చాలా సింపుల్ ప్రాసెస్తో సూపర్ టేస్టీగా నాటుకోడి బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను ప్రజెంట్ ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నామండి యాక్చువల్గా ఈ బిర్యానీ అమ్మ ప్రిపేర్ చేస్తుంటే వీడియో షూట్ చేసి ఆ వీడియోనే మన ఛానల్లో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను ఇక్కడ మేము ఈ బిర్యానీని బయట మసాలాలు ఏమీ వాడకుండా ఇంట్లో ఉన్న మసాలాలతోనే చాలా తక్కువ మసాలా ఉపయోగించి బిర్యానీ ప్రిపేర్ చేశామండి టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది జనరల్గా నాటుకోడితో బిర్యానీ ప్రిపేర్ చేసేటప్పుడు ముక్కకి మసాలా సరిగా పట్టదేమో లేకపోతే ముక్క సరిగా ఉడకదేమో అన్న డౌట్ ఉంటుంది కదా అలాంటి డౌట్ ఏమీ అక్కర్లేదండి నాటుకోడితో ప్రిపేర్ చేసినా కానీ బిర్యానీ రుచి అద్భుతంగా ఉంటుంది ఇక్కడ నేను బిర్యానీ కోసం ఒక కేజీ నాటుకోడి ముక్కలని నీట్గా క్లీన్ చేసి తీసుకున్నాను వీటిలోకి పసుపు రుచి తగినంత ఉప్పు అలాగే రుచికి తగినంత కారం కూడా వేసి ముందు ఈ ఉప్పు కారం పసుపు ముక్కలకి చక్కగా పట్టించాలి ఇలా పట్టించిన తర్వాత ఇప్పుడు పెరుగుని తీసుకుంటున్నాను పెరుగు పుల్లటి పెరుగు కాకుండా ఫ్రెష్ పెరుగు తీసుకోవాలి కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి నెక్స్ట్ ఇప్పుడు ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొంచెం ధనియా పౌడర్ని అలాగే ఓల్ బిర్యానీ మసాలా తీసుకుంటున్నాను ఇక్కడ మనం ఇంట్లో ఉన్న మసాలాలే తీసుకున్నామండి దాల్చిన చెక్క అనాస పువ్వు కొంచెం బిర్యానీ ఆకు జాపత్రి నెక్స్ట్ కొంచెం యాలకులు తీసుకోవాలి అలాగే లవంగాలు కూడా తీసుకున్నాను నెక్స్ట్ వీటితో పాటే బ్రౌన్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీరని అలాగే కొంచెం పుదీనాని వీటితో పాటు నెయ్యిని తీసుకోవాలి నెయ్యి మంచి ఫ్లేవర్ ఉన్న ఫ్రెష్ నెయ్యిని తీసుకోవాలండి అలాగే లెమన్ని కూడా ఇలా రసం పిండి తీసుకోవాలి వీటితో పాటే తగినంత నూనెను కూడా తీసుకోవాలి మనం కూర వండటానికి ఎంత నూనెతో పడుతుందో అంత నూనెను కూడా తీసుకొని వీటన్నిటినీ కూడా ముక్కలకి సరిగా పట్టించాలి కనీసం పది నిమిషాల పాటు ఇలా కలుపుకోవాలి ఇలా కలుపుకోవడం వల్ల ముక్కలకి అన్ని మసాలాలు కూడా చక్కగా పడతాయి ఇలా మసాలా పట్టించిన తర్వాత టైం ఉంటే కనీసం నాలుగైదు గంటల పాటు ఫ్రిజ్లో పెట్టుకుంటే చికెన్ ముక్కలు చాలా టెండర్గా ఉంటాయండి ఇక్కడ నేను మాత్రం వెంటనే ఇలా కుక్కర్లోకి తీసుకుంటున్నాను కుక్కర్లోకి తీసుకున్న చికెన్ని స్టవ్ మీద పెట్టి మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి ఈ చికెన్ ఉడికేలోపు పక్కన స్టవ్ మీద కేజీ రైస్కి తగినన్ని నీళ్ళని స్టవ్ మీద ఉంచి ఓల్ బిర్యానీ మసాలాని అలాగే ఉప్పుని నెక్స్ట్ నెయ్యిని కూడా తీసుకుంటున్నాను ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు లెమన్ని కూడా పిండేసి మూత పెట్టి ఎసర బాగా కాగనివ్వాలి ఇక్కడ మనం అన్నం ఉడికించిన తర్వాత ఎసర వంపేస్తాం కాబట్టి నీళ్ళని కొంచెం ఎక్కువగానే తీసుకోవాలండి ఇప్పుడు మూత పెట్టి ఈ ఎసర కాగేలోపు చికెన్ని కూడా ఒకసారి చూద్దాం ఇక్కడ నేనైతే మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేశాను మీడియం ఫ్లేమ్లో పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాను చికెన్ ముక్కలు చూడండి చాలా బాగా ఉడికిపోయాయండి ఈ స్టేజ్లో ఒకసారి చెక్ చేసుకోవాలి ముక్కని పట్టుకొని చూస్తే చక్కగా ఉడికినట్లయితే సరిపోతుందండి ఒకవేళ ఉడకనట్టు అనిపిస్తే మళ్ళీ మూత పెట్టి మరో విజులు వచ్చే వరకు ఉడికించుకోవాలి ఇక్కడ చూడండి నేను ఒకసారి చెక్ చేస్తున్నాను ఒక పీస్ని తీసుకొని ఇలా పట్టుకొని చూస్తే వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా ఉడకాలి ఇలా ఉడికితే సరిపోతుంది నెక్స్ట్ ఇక్కడ చూడండి ఎసర కూడా ఇలా బాగా కాగిన తర్వాత ముందుగానే బాస్మతి రైస్ని కడిగి తీసుకున్నాను కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పాటు బియ్యం నానపెట్టుకుంటే అన్నం చక్కగా ఉడుకుతుందండి ఇలా మూత పెట్టి అన్నంని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి అన్నం ఉడికేటప్పుడు కూడా ఒకసారి మనం చెక్ చేయాలండి ఉప్పు సరిపోనట్లయితే ఉప్పు వేసుకోవాలి ఉప్పు సరిగా ఉంటేనే బిర్యానీ రుచి బాగుంటుంది మనం తీసుకున్న ఈ రైస్ని కనీసం ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుంది మరీ మెత్తగా అవసరం లేదు ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు వడకట్టేస్తున్నాను నీళ్ళని ఇలా వడగిన్నెలో వడకట్టేసి పైనుంచి మూత పెడితే చక్కగా ఈ అన్నం అంతా కూడా పొడి లాడుతూ ప్రిపేర్ అవుతుంది ఈలోపు మనం ముందుగా ఉడికించిన చికెన్ని అడుగున తీసుకుంటున్నాను మనం ఏ పాత్రలో అయితే బిర్యానీని దమ్ చేస్తామో ఆ పాత్రలో ముందు చికెన్ని ఒక లేయర్ కింద వేసాను అయితే బిర్యానీ ఏ పాత్రలో అయితే దమ్ చేస్తామో ఆ పాత్ర కొంచెం మందంగా ఉండేటట్లు చూసుకోవాలి అడుగున కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాలి నేను ఈ పాత్రలో జీడిపప్పులు వేయించాను కాబట్టి డైరెక్ట్గా అలా చికెన్ని వేశాను ఒక లేయర్ కింద చికెన్ వేసి ఆ తర్వాత అన్నంని కూడా వేసేసాను ఇలా అన్నం వేసిన తర్వాత మరొక లేయర్ చికెన్ పీసెస్ని నెక్స్ట్ బ్రౌన్ ఆనియన్స్ని కొంచెం పుదీనాని కూడా వేసాను ఇలా లేయర్స్ లేయర్స్ లాగా అన్నం అలాగే చికెన్ వేసుకుంటే బిర్యానీ చక్కగా దమ్ అవుతుందండి నాటుకోడి బిర్యానీ చాలా రుచిగా రావాలి అంటే ఒక్కటే చూసుకోవాలండి మనం తీసుకున్న చికెన్ పీసెస్ అనేవి చక్కగా ఉడికేటట్లు చూసుకోవాలి చికెన్లోని ముదురుతనం బట్టి విజిల్స్ కొంచెం ఎక్కువ తక్కువ వచ్చేటట్లు చూసుకోవాలి ఇక్కడ చూడండి అంతా కూడా వేసిన తర్వాత పైనుంచి కొంచెం చికెన్ పీసెస్ని అలాగే గ్రేవీని కూడా వేసి నెక్స్ట్ బ్రౌన్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసిన కొత్తిమీర అలాగే కాజు వేసి మూత పెట్టి ఇలా స్టవ్ మీద లో ఫ్లేమ్లో కొద్దిసేపు దమ్ చేయాలి అయితే పైన కొంచెం వెయిట్ పెట్టాలండి ఇలా వెయిట్ పెట్టడం వల్ల ఆవిరి బయటికి పోకుండా ఉంటుంది కొద్దిసేపటి తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తున్నాను చూడండి ఈ బిర్యానీని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ప్రాపర్ లైటింగ్ లేకపోవడం వల్ల వీడియో అంత క్లారిటీ ఇవ్వలేకపోయాను ఎనీవే బిర్యానీ రుచి మాత్రం చాలా అద్భుతంగా వచ్చిందండి మీకు బిర్యానీ టెక్స్చర్ చూస్తుంటేనే అర్థమవుతుంది కదండి ఎంత పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిందో అన్నం కూడా పొడి పొడిలాడుతూ చాలా బాగా కుక్ అయింది ఇలా ప్రిపేర్ చేసిన బిర్యానీని ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవటమే చూశారు కదా చాలా సింపుల్ ప్రాసెస్తో అలాగే చాలా చాలా టేస్టీగా నాటుకోడి బిర్యానీ ప్రిపేర్ అయింది అంతే అండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్